హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రెండు విడతలలో ఇచ్చే Rythu Bharosa నిధులకి సంబంధించి మరోసారి మోక్షం కలిగిందని అయితే చెప్పుకోవచ్చు. సో ఒక్క సీజన్కి ఆరు వేల రూపాయలు చొప్పున రెండు సీజన్లకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. అయితే ఇలా Telangana రాష్ట్రంలో రబీకి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి ఇచ్చారో, నాలుగు, ఐదు, పది ఎకరాలకి సంబంధించి Rythu Bharosa నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి, అలాగే ఈ నాలుగు నుండి పది ఎకరాలకి సంబంధించి Rythu Bharosa విషయంలో ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ తెలియజేసింది. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే సమాచారాలు మీకు ఇప్పుడు క్లుప్తంగా వివరంగా నేను అందించబోతున్నాను. వీడియోని చివరకు చూడండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న మీ అందరికీ, మీరు ఏ జిల్లా నుండి ఈ వీడియోని చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ సెక్షన్ బాక్స్ ఓపెన్ చేసి టైప్ చేయండి. ఉదాహరణకి నల్గొండ వాళ్ళు ఎన్ఎల్జీ అని, సూర్యాపేట వాళ్ళు ఎస్ఆర్పిటి, హెచ్వైడి అని చెప్పి హైదరాబాద్ వాళ్ళు కామెంట్ చేయండి. మర్చిపోకుండా అందరూ కూడా వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక అప్డేట్లకు అవుతుందాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పెద్ద గుడ్ న్యూస్ ఇది. రేవంత్ సర్కార్ రాష్ట్రంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు మొత్తానికి కసరత్తు మొదలుపెట్టినట్టుగా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు మూడున్నర ఎకరాల్లో భూమి ఉన్న రైతులకు మాత్రమే సాయం అందింది. దీంతో నాలుగు ఎకరాలపై భూమి ఉన్న రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం వారికి గుడ్ న్యూస్ చెప్పింది అనేది చూసుకోవచ్చు అనమాట. అంటే నాలుగు ఎకరాల పైకి ఉన్న వాళ్ళకి కూడా రైతు భరోసాను జమ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. త్వరలో మిగిలిన రైతుల ఖాతాలలో నగదు జమ కానుంది. రైతు భరోసాకి సంబంధించిన నిధుల కోసం ఆర్థిక శాఖ నిధులు సర్దుబాటు చేసే పనిలో నిమగ్నమైంది అనేది మీరు ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే పూర్తి స్థాయి సమాచారం ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ పథకం ప్రారంభమైంది. ఇప్పటి వరకు నాలుగు విడతలలో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడ చూడండి, జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఐదు వందల డెబ్బై ఏడు గ్రామాలకి ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేశారు. ఆ తర్వాత ఫిబ్రవరి నెలలో మూడు విడతలలో జనవ ఫిబ్రవరి ఐదో తారీఖు, ఫిబ్రవరి పదో తారీఖు, ఫిబ్రవరి పన్నెండో తారీఖు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలకి నిధులు జమ చేశారు. మళ్ళీ మార్చి నెలలో నాలుగు ఎకరాలకి సంబంధించి మూడున్నర ఎకరాల లోపు వాళ్ళ వరకు Rythu Bharosa ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మే నెలలో ప్రభుత్వం మే నెల చివరిలో, అంటే మే నెల చివరిలో అంటే ఇరవై మూడో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు లోపు దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు అనేవి మిగిలిన రైతుల ఖాతాలలోకి జమ చేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటుంది అనే సమాచారం అయితే ఈ సందర్భంగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ప్రకటన ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం నాలుగు నుండి ఐదు ఎకరాలకు సంబంధించి మరొక విడతలో, ఐదు నుండి ఆరు ఎకరాలకు సంబంధించి మరో విడతలో ప్రభుత్వం నిధులని సర్దుబాటు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. Telangana రాష్ట్రంలో మొత్తం కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకి దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు జమ చేయాలి. అయితే ఇప్పటి వరకు Telangana రాష్ట్ర ప్రభుత్వం కోటి ఎకరాల కంటే తక్కువనే ఇచ్చినట్లుగా తెలుస్తుంది. దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలకి గాను యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలోకి మాత్రమే నిధులని బదిలీ చేసినట్లుగా తెలుస్తుంది. ఇంకా పదమూడు లక్షల మంది రైతులకి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల నిధులను బదిలీ చేయాల్సిన ప్రక్రియ నిలిచి ఉన్నదనే తెలుస్తుంది. ఈ ప్రక్రియను పూర్తి చేయడానికి ఆర్థిక శాఖ అధికారులు పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారనేది పూర్తి స్థాయిలో మీరు పరిశీలన చేసుకోవచ్చు. మీకోసం మరొకసారి, రేవంత్ సర్కార్ రాష్ట్రంలో రైతులకు పెట్టుబడి సాయం పేరుతో ఖరీఫ్ రబీ సీజన్లకు గాను ఎకరాకి పన్నెండు వేల రూపాయలు అందజేస్తున్న విషయం తెలిసిందే. అయితే రబీ సీజన్ గాను ఇప్పటి వరకు మూడున్నర ఎకరాలకు భూమికి ఉన్న రైతులకు మాత్రమే సాయం అందింది. దీంతో నాలుగు ఎకరాలపై భూమి ఉన్న రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో మిగిలిన రైతులకు ఖాతాలలో భరోసా నగదు జమ కానుంది. Rythu Bharosa నిధుల కోసం ఆర్థిక శాఖ నిధులు సర్దుబాటు చే పనిలో నిమగ్నమైంది అనేది చూసుకోవచ్చు అనమాట. సో మొత్తానికి మిగిలిన రైతులకు కూడా Rythu Bharosa నిధులు అనేవి జమ కాబోతున్నాయి. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.